తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో నంచెర్ల గ్రామానికి చెందిన రవికుమార్ జన్మదినం సందర్భంగా తన స్నేహితుడు రాములు అనే యువకుడు అనాథ వసతి గృహంలోని అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 90 మంది చిన్నారులకు భోజనం పెట్టించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నారులు దేవుళ్లతో సమానమని తన వంతుగా బాధ్యతగా అన్నదాన కార్యక్రమం చేశానన్నారు. ఈ కార్యక్రమంలోని పీపీఆర్ గ్రూప్ సభ్యులు పందెం ప్రతాప్ రెడ్డి, సంతోష్, శ్రీను, ఆంజనేయులు, సతీష్, లక్ష్మణ్, శివ పాల్గొన్నారు.